డాక్టర్ గారు, అసలు ఓసిడి అంటేనే సమస్య, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలా?
అవును, ఓసిడి మైల్డ్, మోడరేట్, సివియర్ అని మూడు విభాగాలుగా విభజిస్తే, మైల్డ్ అంటే ఎప్పుడైనా పేషెంట్కి తనకి తాను పనుల్లో, డైలీ యాక్టివిటీస్లో కానీ తన వర్క్లో కానీ ఎప్పుడైనా ఇబ్బందులు ఎదురైతే, దీనివల్ల ఆయన ఏదైనా డిస్టర్బ్ అయ్యి నిద్ర రాకపోవడం, వర్క్ దగ్గర లేట్ అయిపోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి యాంగ్జైటీ పెరుగుతుంది. అప్పుడు ట్రీట్మెంట్కి వస్తారు మన దగ్గరికి. అప్పుడు మనం దాన్ని కేటగిరీస్గా డివైడ్ చేసుకొని ఓన్లీ మైల్డ్గా ఉంటే ఫస్ట్ సైకోథెరపీ ద్వారా ట్రై చేస్తాము. లైక్ రెస్పాన్స్ ప్రివెన్షన్, మోడలింగ్ అంటాం, డీసెన్సిటైజేషన్ అంటాం. ఈ థెరపీస్ ద్వారా మనం ఫస్ట్ ఓసిడిని ప్రివెంట్ చేయడానికి ట్రై చేస్తాము. అదే ఇప్పుడు మోడరేట్ టు సివియర్ డిసీజ్ మనకు ఉందంటే అప్పుడు మనం అలాంగ్ విత్ ఈ సైకోథెరపీతో పాటి మనం మెడిసిన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. ఒకవేళ వాళ్ళకి ఓసిడితో పాటి డిప్రెషన్ ఉందా లేదా మనం చూసుకుంటాము. 50% ఓసిడి ఉండే వాళ్ళకి డిప్రెషన్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం డిప్రెషన్కి ఓసిడికి రెండింటికి కలిపి ట్రీట్మెంట్ పెట్టాల్సి ఉంటుంది. ఆ ఓసిడి వల్ల, ఆ థాట్స్ are compulsive behaviour వల్ల ఆ పేషెంట్, ఆ పర్సన్కి కానీ లేకపోతే తన పక్కన ఉండే వాళ్ళకి కానీ ఇబ్బంది ఎదురవుతాయి. ఆ ఇబ్బంది ఎదురైనప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెయిన్ క్రైటీరియా వచ్చి వాళ్ళకి డిస్ట్రెస్ ఉంటుంది, పేషెంట్కి డిస్ట్రెస్. దీనివల్ల వాళ్ళ daily life, routine life disturb అయిపోతుంటుంది, వాళ్ళ వర్క్ డిస్టర్బ్ అవుతుంటుంది, వాళ్ళ డైలీ యాక్టివిటీస్ డిస్టర్బ్ అవుతుంటాయి. దీనికి మెయిన్గా ట్రీట్మెంట్ మనం anti depressants, anti anxiety drugs అంటాము, ఎస్ఎస్ఆర్ఐస్ ట్రీట్మెంట్గా ఇస్తాము. మోస్ట్ ఆఫ్ the OCD పేషెంట్లో 50% of the OCD వాళ్ళకి డిప్రెషన్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఏంటి మన లైఫ్ ఇలా ఉంది, ఎందుకు ఇలా చేస్తున్నాము అనే దాంట్లో depression most of the 50% of the OCD పేషెంట్స్కి డిప్రెషన్ కూడా ఉంటుంది. మనం వచ్చిన తర్వాత ఎవాల్యుయేట్ చేసుకొని ఓన్లీ డిప్రెషన్ ఉందా, ఓన్లీ ఈ థాట్స్ ఉన్నాయా, దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తాము. ఇంకా ఫస్ట్లోనే మైల్డ్ డిసీజ్ ఉన్నప్పుడు ఓన్లీ కౌన్సిలింగ్ థెరపీ ద్వారా మనం ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు. ఎలాగంటే డీసెన్సిటైజేషన్, రెస్పాన్స్ ప్రివెన్షన్ అంటాం. అంటే అదే ఎన్విరాన్మెంట్ని మళ్ళీ కల్పించి మళ్ళీ దాన్ని ఆపడం అనమాట.